కొన్నేళ్లుగా పాత బస్తీ వాసులు విద్యుత్ బిల్లులు చెల్లించడమే మానేశారు. అంతేకాదు, కరెంటు బిల్లు ఇవ్వడానికి ఇంటికొచ్చిన సిబ్బందిని బెదిరింపులకు గురి చేయడం ఆనవాయితీగా మార్చుకున్నారు. దీంతో ఓల్డ్ సిటీలో కోట్లలో విద్యుత్ బకాయిలుండగా అక్కడ విధులు నిర్వహించడానికి సిబ్బంది ససేమిరా అంటున్నారు. ఎందుకంటే ఎన్నోసార్లు విద్యుత్ సిబ్బందిపై పాత బస్తీలో దాడులు జరిగిన సంఘటనలున్నాయి. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఈ దౌర్జన్యం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాత్రం చెల్లదని, బకాయిలను చెల్లించాల్సిందేనని హుకుం జారీ చేశారు.
ఉద్యోగస్తులను కొట్టడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇబ్బందులలో మేము ఉద్యోగం చేయడం చాలా ఇబ్బంది పడుతున్నాం.
అయినా కానీ పాత బస్తీ వాసుల్లో జంకు లేకుండా పోయింది.
దయచేసి దీన్ని స్పందించి మేనేజ్మెంట్ అండ్ మన
విద్యుత్ బిల్లులు అడగడానికి ఇంటికొచ్చిన సిబ్బందిని బెదిరించి వెనక్కి పంపించేస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం కూర్మాగూడ కార్పొరేటర్ మహాపారా ఇంటి విద్యుత్ బకాయిలు అడగడానికి వెళ్లిన విద్యుత్ ఎంప్లాయీ రజనీష్ బాబును ఆయన కుటుంబ సభ్యులు చితకబాదారు. అంతేకాదు, ఆయన తమపై దౌర్జన్యానికి దిగాడని ఫేక్ కేసులు పెట్టారు. దీంతో ఈ దాడిని నిరసిస్తూ టీఎస్టీయూఈ, ఈ సిఐటియు యూనియన్లు ఆస్మాట్ ఘాట్ విద్యుత్ డిఈ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు.
మేము ఆయన మీద చర్య తీసుకుంటాం. మాకు ఏ ఇంటికి కనిపిస్తే అక్కడ నన్ను పిలవండి, లీడర్ పేరు చెప్పండి, నేను వచ్చి వాళ్ళకి ఖచ్చితంగా ఆ లైన్ అంతా టార్చర్ చేసి ఇక్కడ కనిపించొద్దు, కనిపిస్తే నేను కొడతానంటే మళ్ళీ మా పరిస్థితి ఏంది, మాకు సెక్యూరిటీ ఏంది? भाई मैं फिसल बंडे के ऊपर वहाँ पर मस्जिद में ऐलान करे कि लाइट वाला अगर कोई आपके घर को आया तो उसको लीडर के घर को भेजो, हम उसके ऊपर एक्शन लेंगे, उसको हम ये करेंगे। तो डिपार्टमेंट का सपोर्ट हंड्रेड परसेंट चाहिए।
రైట్.
జరుగుతుంది.
చేస్తున్నటువంటి ఒక వర్కరు బిల్లు వసూలు చేయడానికి ఒక కన్జ్యూమర్ ఇంటికి వెళితే అక్కడ ఆ కన్జ్యూమర్ ఆ వర్కర్ను పట్టుకుని బ్లడ్ అనేది బయటికి రాకుండా లోపల లోపల కొట్టడం అనేది జరిగింది. ఇది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటులో సౌత్ సర్కిల్, ప్రత్యేకించి ఈ సౌత్ సర్కిల్లో బిల్లులు అంటే డిపార్ట్మెంట్కి కట్టాల్సినటువంటి డబ్బులు కట్టమని అడిగితే ఇట్లాంటి దాడులు జరగడం అనేది నిరంతరం కొనసాగుతూ ఉంది. మరి ప్రభుత్వాలు యాజమాన్యం ఎందుకు పట్టించుకోవడంలో తెలియడం లేదు. వాస్తవానికి ఒక డ్యూటీలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగిని మ్యాన్ హ్యాండిలింగ్ చేసి, అంటే దాడి చేసి కొడితే సెక్షన్ త్రీ థర్టీ టూ ప్రకారంగా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ప్రకారంగా అరెస్టులు చేయాలి ఇమీడియట్లీ. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక వర్కరు.
విద్యుత్ కార్మికులపై ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పాత బస్తీలో విద్యుత్ సిబ్బంది విధులు నిర్వహించాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. తగిన రక్షణ కల్పించాలని వారు కోరుతున్నారు.
ఏంది?
ఆస్మాన్ఘాట్ డివిజన్ విద్యుత్ ఉద్యోగి ఆర్టిజన్ కార్మికుడు రమేష్ బాబు ఎస్ఆర్టీ కాలనీ యాకత్పుర యాకత్పురలో బిల్లు వసూలకు వెళ్తే అతన్ని ఈరోజు అక్కడున్న కస్టమర్ ఏదో బిల్లు వసూలకు వెళ్ళినప్పుడు రెండు సంవత్సరం నుంచి బిల్లు కూడా కడతలేడు ఆ కన్జ్యూమరు. అతనికి ఇంటిమేషన్ ఇవ్వడం కూడా జరిగింది. పొద్దున వెళ్తే మీ ఏగాతో మాట్లాడి కట్టేస్తామని చెప్పి పంపించడం జరిగింది. సరే అని కూడా అక్కడి నుంచి మన ఉద్యోగి రావడం జరిగింది. మళ్ళీ మూడు గంటల ప్రాంతంలో అక్కడికి మన రజనీష్ని పిలిపించి ఎందుకు వచ్చావు ఏందని మాట్లాడి ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు రజనీష్ పై దాడి చేయడం జరిగింది. అతను తీవ్ర తీవ్రంగా గాయపడడం జరిగింది. అతని ఫోన్ కానీ అక్కడ ఉన్న చైను, అక్కడ ఉన్న డబ్బులు, అతని మిషన్ కూడా అన్ని చిల్లా చిదరం అయింది. అతన్ని ఇమీడియట్ గా అతను మాదన్నపేట పిఎస్ కు రావడం జరిగింది. అతన్ని ఇమీడియట్ గా ఎఫ్ఆర్ఐ బుక్ చేసి రిమాండ్ పంపించాలి. లేని పక్షంలో మా యూనియన్ గా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా ప్రోగ్రాం కావచ్చు.